అఖిలను గాయపరిచిన సత్యప్రకాష్ను అంతం చేయాలని సాగర్ అనుకుంటాడు. అయితే అది అంత ఈజీ కాదని అతను తెలుసుకుంటాడు. అందుకే సత్యప్రకాష్ దత్తపుత్రులపై సాగర్ ఫోకస్ పెట్టాడు. సత్యప్రకాష్ దత్తపుత్రులలో ఒకరైన అగ్నిని సాగర్ మనుషులు ఇప్పటికే కిడ్నాప్ చేసి అతని పవర్స్ను ఉపయోగించుకోవడం స్టార్ట్ చేశారు. అయితే ప్రాక్టికల్ రూమ్ ఘటన, అగ్ని పట్టుబడటం ఇదంతా జరిగి 48 గంటలు గడిచాయి. అయితే సాగర్ను ఒక ప్రశ్న మాత్రం తొలిచేస్తుంది. సత్యప్రకాష్ తన 5 వారియర్స్లో ఒకరిని కోల్పోయాడు. అయినా అతని నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. ఇది నార్మల్ అయితే కాదు. అంటే అగ్నిని కిడ్నాప్ చేసినా కూడా అతనికి వచ్చే నష్టం ఏం లేదన్నమాట. అతని దగ్గర ఇంకా బలమైనవారు ఉన్నారా? లేదంటే సైలెంట్గా సత్యప్రకాష్ ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా అని సాగర్ ఆలోచించకుండా ఉండలేకపోయాడు. మిరియడ్ ఇమేజ్ సెక్టార్ హెడ్క్వార్టర్స్లో ఉన్న సాగర్కు టార్జాన్ సత్యప్రకాష్ మరో కొడుకైన పృథ్వీ గురించి చెప్తాడు. మాస్టర్, పృథ్వీ గురించి పూర్తి సమాచారం వచ్చింది. అతను సత్యప్రకాష్ యొక్క లీగల్ బిజినెస్ను చూసుకుంటాడు. కాని నిజానికి అతను చేసేది రేర్ మినరల్స్ స్మగ్లింగ్. ఆ మినరల్స్ ఫ్లయింగ్ వారియర్ అడ్వాన్స్మెంట్కి ఉపయోగపడతాయి అని టార్జన్ చెప్తాడు. అందులో ఒకటి డ్రాగన్ స్టోన్ దొరకడం చాలా అరుదు. పృథ్వీ వాటిని రహస్య మైన్ నుంచి తెప్పిస్తున్నాడు అని జోర్డన్ చెప్తాడు. మనవాళ్లు ఆ మైన్లోకి వెళ్లగలరా అని సాగర్ అడుగుతాడు. చాలా కష్టం. మైన్ చుట్టూ స్పిరిచువల్ బ్యారియరుంది. కాని ఒక వ్యక్తి మాత్రం లోపలికి వెళ్లగలడు అని టార్జర్ అంటాడు. ఎవరాతను అని సాగర్ ఆసక్తిగా అడుగుతాడు. అది నువ్వే మాస్టర్ అని సాగర్ వైపు చేయి చూపిస్తూ టార్జన్ అంటాడు. ఈ మిషన్ నేనే కంప్లీట్ చేయాలని సాగర్ అనుకుంటాడు. చంద్రకాంతిలో మైన్ గేట్ మసకబారిన వెలుగులో మెరుస్తోంది. సాగర్ తన కల్టివేషన్ శక్తిని తగ్గించి ఒక వర్కర్ వేషంలో నిశ్శబ్దంగా లోపలికి వెళ్తాడు. భూమి లోతుల్లోకి తీసుకెళ్తున్న టనెల్స్, కర్రల లైట్లు, చీకటి ఇవన్నీ చూస్తుంటే ఆ ప్లేస్ చాలా భయంకరంగా ఉంది. టనెల్ చివర పృథ్వీ స్వయంగా తన మెన్స్తో పనిచేస్తూ కనిపించాడు. అతనొక క్రూరమైన వ్యాపారి, అలాగే శక్తివంతమైన వారియర్. రేపటికి డ్రాగన్ స్టోన్స్ అన్నీ లోడై రెడీ అవ్వాలి, సత్యప్రకాష్ ఆర్డరిది అని పృథ్వీ కఠినంగా వర్కర్స్కి చెప్తాడు. అంటే ఈ మినరల్స్ వనక సత్యప్రకాష్ హస్తముంది. ఇవి కట్ చేస్తే అతని కల్టివేషన్ నెట్వర్క్ కూలిపోతుంది అని సాగర్ అనుకుంటాడు. సాగర్ సైలెంట్గా లోపలికి వెళ్లి డీప్ టన్నల్ లోపల ఒక డెటోనేషన్ డివైస్ సెట్ చేస్తున్నాడు. ఆ ప్లేస్ చాలా చీకటిగా, భయంకరంగా ఉంది. ఇంతలోనే వెనకనుంచి ఎవరా నువ్వు అంటూ ఓ గంభీరమైన వాయిస్ వినిపించింది. అది ఎవరిదో కాదు, పృథ్వీ వాయిసే. సాగర్ తిరిగి చూడగానే పృథ్వీ కల్టివేషన్ ఆరా యాక్టివేట్ చేసి ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ప్రాంతం మొత్తం కంపించింది. రాళ్లు కూలిపోతున్నాయి.
నిన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చినవాణ్ణి అంటూ సాగర్ కూల్గా చెప్తాడు. ఆ మాటతో పృథ్వీ సాగర్పై అటాక్ చేయడానికి ముందుకొచ్చాడు. ఇద్దరి మధ్య స్ట్రాంగ్ ఫైట్ మొదలైంది. వాళ్ల పవర్స్కి భూమి కంపించింది. మైన్స్లో ఉన్న రాళ్లు పగిలిపోతున్నాయి. కల్టివేషన్ బ్లాస్ట్స్ చీకటిలో మెరుపుల్లా చిమ్మాయి. చివరికి అనువు చూసుకుని సాగర్ పృథ్వీ చేతికి సీరం ఇంజెక్ట్ చేశాడు. అతని శరీరం ఒక్కసారిగా సడలిపోయింది. స్పృహ కోల్పోయాడు. పృథ్వీని అక్కడి నుంచి తన వేర్హౌస్కి తీసుకొస్తాడు సాగర్. సత్యప్రకాష్ మూలస్తంభాలైన అగ్ని, పృథ్వీ ఇద్దరూ ఇప్పుడు మన చేతిలో ఉన్నారు అని సాగర్ అనుకుంటాడు. తరువాత రోజు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ కంట్రోల్ రూంలో సాగర్ తన టీంతో పృథ్వీ కిడ్నాప్పై డిస్కస్ చేస్తూ ఉండగా ఒక ఎమర్జెన్సీ మెసేజ్ వచ్చింది. మాస్టర్, బ్యాడ్ న్యూస్, హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, అఖిల మేడం అని జోర్డాన్ టెన్షన్ పడుతూ అన్నాడు. సాగర్ కుర్చీలో నుంచి లేచి, అఖిలకు ఏమైంది? అఖిల మేడంపై సత్యప్రకాష్ మనుషులు అటాక్ చేయడానికి ప్రయత్నించారంట. సత్యప్రకాష్ నిన్ను నేరుగా దెబ్బకొట్టడం స్టార్ట్ చేశాడు మాస్టర్ అని జోర్డాన్ చెప్తాడు. ఆ మాటతో సాగర్ కారు తీసుకుని హాస్పిటల్కి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. సాగర్ హాస్పిటల్ గదిలోకి వెళ్ళగానే ఎదురుగా అఖిల తలకి గాయంతో కనిపించింది. తలకి బ్యాండేజ్, చేతికి డ్రిప్. ఆమె ఫేస్లో మార్పు ఉంది. కాని ఆమె సాగర్ని చూడగానే ఆమె కళ్లల్లో ఏదో తెలియని సంతోషం. సాగర్, నువ్వెక్కడికి వెళ్ళావు అని అఖిల అడుగుతుంది. నీమీద మరోసారి అటాక్ చేయడానికి అతను ధైర్యం చేస్తాడనుకోను అఖిల, నా వల్లే నువ్వింత ఇబ్బంది పడుతున్నావు, సారీ అఖిల అని సాగర్ అంటాడు. అలా ఏం లేదు సాగర్, అతను నిన్ను ఏం చెయ్యలేక పిరికివాడిలా నామీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వు నా గురించి ఆలోచించకు, నేను బానే ఉన్నాను, నేను త్వరగానే రికవరై ఇంటికొచ్చేస్తాను అని అఖిల చిన్న చిరునవ్వుతో చెప్తుంది. అఖిల, నేను నా గురించి నీకు చాలా చెప్పాలి. నీకు అన్నీ వివరంగా చెప్పాలనుకునే టైంకి ఇలా జరిగింది. నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. నా సీక్రెట్స్ అన్నీ ఇంకా దాచాలనుకోవట్లేదు. నువ్వు త్వరగా కోలుకుని మనం ఇంటికి వెళ్ళగానే నీకన్నీ వివరంగా చెప్తాను అని సాగర్ అంటాడు. అఖిల ఏం మాట్లాడలేదు. చిన్న చిరునవ్వు నవ్వింది. ఇంతలోనే డాక్టర్ పిలవడంతో సాగర్ డాక్టర్ రూంకి వెళ్తాడు. డాక్టర్ అఖిల పరిస్థితిని సాగర్కు వివరిస్తాడు. 2 రోజుల్లో అఖిలను డిశ్చార్జ్ చేస్తాను అని డాక్టర్ చెప్తాడు. దీంతో సాగర్ అఖిలకు చెప్పడానికి తను ఉన్న వార్డుకి వస్తాడు. అఖిల, నిన్ను 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు. ఇంకా ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకో. 2 రోజుల్లో మనం ఇంట్లో ఉంటావు, ఓకేనా అని సాగర్ అంటాడు. సాగర్ చెప్పిన మాట విని అఖిల ఫుల్ హ్యాపీగా ఫీలవుతుంది. సత్యప్రకాష్ ఇంత దారుణం చేస్తాడా? మీ దత్తపుత్రుల్ని కిడ్నాప్ చేస్తే నా అఖిలపై నువ్వు దాడి చేస్తావా? Satyaprakash, I will see your end అని సాగర్ తనలో తాను అనుకుంటాడు. అఖిలతో కొంచెం టైం స్పెండ్ చేసి మళ్లీ మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వార్ రూమ్కి సాగర్ వెళ్తాడు. మాస్టర్, ఇప్పుడు మిగిలింది ముగ్గురు, కాని సత్యప్రకాష్ నీ ఫ్యామిలీని టార్గెట్ చేశాడు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అని టార్జన్ అడుగుతాడు.
దానికి సాగర్ ఏం సమాధానం చెప్పకుండా ఒక కన్నింగ్ లుక్కిస్తాడు. అఖిలపై మళ్లీ దాడి చేయాలని ప్రయత్నించిన సత్యప్రకాష్ను సాగర్ ఊరికే వదుల్తాడా? అఖిలకు సాగర్ తన గురించి చెప్తాడా? సాగర్ గురించి తెలుసుకున్నాక అఖిల ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.